మీరు ఇంకా రాజకీయాల్లోకి రాకముందే మా తాత ఇక్కడ ఎమ్మెల్యే డోన్లో, మీరెవరండి వచ్చి మాకు అడ్రస్ కేర్ ఆఫ్ అడ్రస్ చూపిస్తున్నారు? ఎంత అన్యాయంగా మాట్లాడతారండి అసలు. ఫస్ట్ పాయింట్ మీ అడ్రస్ ఎక్కడా అని, ఎక్కడ అంటే మీరు కొడుమురా, ఆలూరా, ఎమ్మిగనూరా, ఆదోనే, కర్నూలా, ఎక్కడ అడ్రస్ మీది? ఒక క్లారిటీ ఉందా? మీరు కోడుమూరు రాజకీయాలు మా సొంత ఊరు అంటారు, అంటే మీ సొంత ఊరు కోడుమూరే కదా, అంతే కదా అర్థం. నెక్స్ట్ ఆలూరు ప్రయత్నం చేసి ప్రయత్నం చేసి ఆలూరులో వద్దుపో అని చెప్తే ఈడికి వచ్చినారని మీరే చెప్తారు, మీ నోటితోనే చెప్తారు. ఎమ్మిగనూరు ప్రయత్నం చేస్తారు ప్రయత్నం చేస్తారు మీకోసం ప్రయత్నం చేస్తారు, ఎమ్మిగనూరు లేదు పోండ్రి. ఆదోనైనా పర్వాలేదండ్రి, ఆదోని ఒకసారి ఇంతకుముందు నిలబడి ఓడిపోతారు. ఆ తర్వాత కర్నూలు పార్లమెంటే యాక్చువల్గా మాకు ఇంట్రెస్ట్, ఇది ఇంట్రెస్టే లేదని మీరే అంటారు. దీనికి మళ్ళీ సీలు, స్టాంపు, సైను, సీలు పక్క నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వచ్చి చెప్పిపోయా. ఏమని చెప్పిపోయా? ఇంటికి కూడా రావకండి డోన్ గురించి మాట్లాడే పాట అయితే అని చెప్పి. ఈరోజు వస్తారు మళ్ళా డోను మా అడ్డా అంటారు. అంటే అంత ఎట్టికి దొరికినారా డోన్లో? అంత ఎట్టికి దొరికినారా? అంత అమాయకంగా దొరికినారా? అంత ఆషామాషిగా ఉందా రాజకీయాలు అంటే? అంత కళ్ళు మూసుకున్నారా పబ్లిక్? ప్రతి ఒక్కరికి ఇంకోటి ఏమి బెదిరిస్తున్నారంట. ఎవరు బెదిరిస్తారండి? ఎవరు బెదిరింపులు? ఫోన్ కాల్ చేస్తుండేది ఎవరు? ఒరే రారా, రాకుంటే నీ కాళ్ళు ఇరగొడతారా, ఎవరు చేస్తుండేది తెలీదా? ఫోన్లు చాలా మందికి వచ్చింటాయి, సర్లే అని చెప్పి వీళ్ళు పెట్టేస్తున్నారు ఫోన్. బెదిరింపులు ఎవరు చేస్తుండేది అని ఫోన్ కాల్ చూస్తే తెలుస్తుంది, నా ఫోన్ నుంచి ఏమైనా బెదిరింపులు పోయినా, వాళ్ళ ఫోన్ నుంచి బెదిరింపులు పోయినా అని. అసలు ఎంత ఇదండి, నాకు అర్థం కాలే అసలు. దానికి తోడు మళ్ళా నేను భయపడుతున్నా అంట. నాకెందుకు భయము? నా మనస్సాక్షి చాలా క్లియర్గా ఉంది. మనము దేవుని ఆశీస్సులు ఉన్నాయి, మన ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు ఉన్నాయి, అందరికంటే ముఖ్య ప్రజలు మీరందరూ ఉన్నారు. మీరందరి కోసము మీరందరి కోసం నేను రాజకీయాలు చేస్తున్నా. నేను మొదట్లోనే చెప్పిన, సమాజ సేవ అనేది ఒక బాధ్యత, సామాజిక బాధ్యత అది, అందుకోసం చేస్తున్నాము. మీరెందుకు చేస్తున్నారు? మీకు భయం ఉంది కాబట్టి ఇంటిల్లిపాదు తిరుగుతున్నారు. నాకు ఆ భయం లేదు కాబట్టి నా బాధ్యతలు ఇక్కడ పైన నిర్వహిస్తూ మీరందరూ పబ్లిక్ కానీ, ప్రజలు కానీ, మన లీడర్లు కానీ, మన క్యాడర్ కానీ నా తరఫున ఎలక్షన్ చేస్తారనే దమ్ము ధైర్యం నాకు ఉంది కాబట్టి నేను ఈరోజు బయట తిరుగుతున్నా. మీరు ఇన్నిళ్ళు పట్టుకొని తిరుగుతున్నారే, ఇంటి ఒక్కొక్కరు ఒక్కొక్క రూట్ పొద్దున్న లేసిన నుంచి. భయం మీకా నాకా ఉండేది భయం? అసలు ఎంత అన్యాయంగా అండి అసలు. అసలు మళ్ళా కొత్తగా నీతికి అవినీతికి పోటీ అంట. ఏమన్నా ఇది నవ్వుతారు ఎవరన్నా ఇట్లాంటివి చెప్తే కదా, ఏదో సినిమాకి పనికొస్తే కానీ మీరు మాట్లాడి నీతి అవినీతి గురించి రెండు వేల నాలుగు తర్వాత డోన్లో నీతి అవినీతి ఏమైందో అందరిని ఎవరిని అడిగినా చెప్తారు. దీనికి ఏం పెద్ద ఇదిలే, అసలు ఫ్లైఓవర్ ఉంది కదా పెద్దది, దాని కింద కూర్చున్న ప్రతి ఒక్కరు చెప్తారు ఇప్పుడు ఎందుకు పొరుగు పెరుగుతూ పోయిందని. అంటే రైల్వే బ్రిడ్జు ఇక్కడ నుంచి అక్కడ దిగాల్సినది ఊరవతలకి ఎందుకు పోయింది అనేది ఎవరిని అడిగినా చెప్తారనమాట. ఏ డీలర్ని అడిగినా అడుగుతారు బియ్యం అడిగిపోయింది అనేది. ఇంకా మీరు నీతి గురించి మాట్లాడి దానికి మేము సమాధానాలు చెప్పుకుంటా. అసలు గుండాల క్షేత్రానికి మనం పెట్టినది ఏమండి, మాకు మనకు చెప్పేది వాళ్ళు. నేను చెప్తా చూడండి, ఈరోజు గుళ్ళ కేవలము మన నియోజకవర్గం ఉండే గుళ్ళు ఏవైతే గుళ్ళనందరినీ అన్నింటినీ కూడా బాగా పూర్వ వైభవానికి తీసుకుపోవాలనే ఒక ఆలోచనతో ఒక కంబగిరి స్వామి క్షేత్రానికి మాత్రమే కంబగిరి స్వామి క్షేత్రానికి మాత్రమే మనము అరవై లక్షలు పెట్టించడం జరిగింది తెలుసా. అదేవిధంగా శ్రోత్రియం గుండాలకు ఇరవై రెండు లక్షల అరవై వేలు కట్టడం జరిగింది. అదేవిధంగా ఒక ముచ్చట్ల క్షేత్రానికి ఇరవై లక్షలు మన చేతి నుంచి కట్టడం జరిగింది. అదేవిధంగా పాలుట్ల రంగస్వామి దేవస్థానానికి ఇరవై లక్షలు నగదు క్యాష్ కట్టడం జరిగింది. మీరండి మాట్లాడేది గుండాలకు గుడి కట్టిస్తా అని చెప్పి రెండు వేల నాలుగు తర్వాత అప్పటి ఎమ్మెల్యే గారు ఈరోజు నీతి అవినీతి అని ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు మూడు లక్షల రూపాయలు ఇప్పించుకొని నాలుగు సంవత్సరాల తర్వాత ప్రజలందరూ పోయి అమ్మ మేము మూడు లక్షలు ఇచ్చినాం కదా ఆడిపోయి డబ్బులు అంటే నాలుగేళ్ల తర్వాత వడ్డీ లేకుండా ఇచ్చినారు. వీళ్ళు మాట్లాడతారు. ఎంత అన్యాయం అండి ఇవన్నీ. అసలు రోడ్లు కాదు, నీళ్లు కాదు, గుళ్ళు కాదు, బళ్ళు కాదు. అందుకని నేను ఇప్పటికైనా చెప్తున్నా, దయచేసి బ్యాలెన్స్ అవుట్ కావద్దండి. ఇప్పటికైనా చెప్తున్నా, వితౌట్ డ్రైవర్ రండి, నేను కూడా వితౌట్ డ్రైవర్ వస్తా, ఇద్దరం కలిసి ఒకటే కార్లోనే పోతాం, నేనే డ్రైవ్ చేస్తా, మొత్తం కాన్స్టిట్యున్సీ అంతా తిరిగొద్దాం, మీకు మొత్తం చూపిస్తా, ఫుడ్డు గిడ్డు అన్నీ కూడా నేనే చూసుకుంటా, నా అకౌంటే. ఓకేనా? Thank you.